Japanese automaker 2022 Toyota Fortuner Leader variant ఎస్యూవీలను ఆవిష్కరించింది. ఇది automatic climate control system, PM 2.5 air conditioning ఫిల్టర్తో వస్తుంది. Toyota మోటార్ థాయిలాండ్ మార్కెట్లో సరికొత్త 2022 ఫార్చునర్ ఎస్యూవీని విడుదల చేసింది. ఇది భారతదేశంలోనూ అందుబాటులో ఉంది. అయితే ఇప్పుడు లీడర్ అనే కొత్త వేరియంట్ ఫార్చునర్ ఎస్యూవీలో top of the range variant అని చెప్పొచ్చు. తాజా వేరియంట్లో అప్గ్రేడ్ చేసిన ఎక్స్టీరియర్ డిజైన్తో పాటు క్యాబిన్ లోపల అనేక ఫీచర్లు ఉన్నాయి. సరికొత్త Fortuner Leader SUV dark blue metallic, emotional red, platinum white pearl, silver metallic, dark grey metallic, attitude black mica అని ఆరు కలర్ ఆప్షన్లలో అందుబాటులోకి వచ్చింది. 2022 Toyota Fortuner లీడర్లో ఫ్రంట్, రియర్ బంపర్లు కొత్తగా ఇచ్చారు. ఇంకా రీడిజైన్ చేసిన grille, black rear door trim, black side steps, అలాగే కొత్త 18 అంగుళాల అలాయ్ వీల్స్ మొదలైన అప్డేట్స్ ఉన్నాయి. 2022 Toyota Fortuner లీడర్లో blind spot monitoring, rear cross traffic alert, six position parking sensor, 360 degree camera, brake assist, hill start assist వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. 2022 Toyota Fortuner లీడర్లో 2.4 litre four cylinder diesel engine ఉంటుంది. ఇది గరిష్టంగా 150 HP శక్తిని, అలాగే 400 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేయగలదు. క్యాబిన్ లోపల Toyota Fortuner లీడర్లో 8 inches touch screen infotainment display ఉంది. ఇది Apple CarPlay, Android Auto, Toyota Connect connectivity system, అలాగే ప్యాడిల్ షిఫ్టర్లకు సపోర్ట్ చేస్తుంది.